Welcome to Power Five T V. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్కు సపోర్ట్ చేయండి. సంక్షేమ గ్యారంటీలు ఇచ్చిన ఇచ్చిన హామీలకు బడ్జెట్లో పెద్దపీట, యాభై మూడు వేల కోట్ల కేటాయింపు. ఒక్క సెగ్మెంట్కు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, ఏడు ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు. ఉచిత విద్యుత్కు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ఆర్టీసీకి నెలకు మూడు మూడు వందల కోట్లు. పశ్చిమ బెంగాల్ తరహాలో పంటల బీమా పథకం అమలు. కొత్తగా రెండు పథకాలు, మండలానికో పబ్లిక్ స్కూల్. మూసీ ప్రక్షాళనకు వెయ్యి కోట్లు, మూడు జోన్లుగా ప్రణాళికలు. గురుకుల స్కూళ్ళు శాశ్వత భవనాలకు ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్లు. నాలుగు నెలల ఓటాన్ అకౌంట్ వ్యయం డెబ్బై డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు. ఇందులో మూలధన వ్యయం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు. ప్రస్తుత బడ్జెట్ రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లతో పోలిస్తే తాజా బడ్జెట్లో పద్నాలుగు వేల ఐదు వందల ఐదు కోట్లు తగ్గింపు. కేంద్ర గ్రాంట్లు నలభై ఒక్క వేల కోట్ల నుంచి ఇరవై ఒక్క వేల కోట్లకు అప్పులు రూపంలో యాభై తొమ్మిది వేల కోట్లు తీసుకునే అంచనా. సంక్షేమమే లక్ష్యం. ప్రజల జీవితాల్లో గుణాత్మక మార్పు తీసుకొస్తాం. అందుకోసము ఎలాంటి త్యాగాలకైనా సిద్ధం. జాగా ఉన్నవారికి ఇంటి నిర్మాణ నిర్మాణానికి ఐదు లక్షలు, ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనం నిర్మాణం. కృత్రిమ మేధతో ప్రజల జీవన స్థితిగతుల మార్పు. హామీలకు గత తప్పులు అప్పులు అడ్డంకి కావు. అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ఆర్థిక మంత్రి Bhatti Vikramarka. Vote on account budget సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. వీప్లు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు. రెవెన్యూ వసూళ్లు రెండు లక్షల ఐదు వేల ఆరు వందల ఒకటి. రెవెన్యూ వ్యయ వ్యయం రెండు లక్షల ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఏడు. రెవెన్యూ మిగులు నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. పిఎఫ్ వడ్డీలో స్వల్ప పెరుగుదల, ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం చెల్లింపునకు సిపిటి నిర్ణయం. న్యూఢిల్లీ. రిటైర్డ్ ఉద్యోగులకు ఈఎస్ఐ సేవలు నిబంధన సడలింపు కేంద్ర కార్మిక శాఖ ప్రకటన. కొత్త ఆర్టీసీ బస్సును ప్రారంభించి ప్రయాణిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రులు, మంత్రులు. సాగు భూమికే భరోసా. రాళ్ళు రప్పలు లేఅవుట్ భూములకు రైతు బంధులో సాగులేని భూములే ఎక్కువ. సచివాలయము, అమరవీరుల స్తూపము, అంబేద్కర్ విగ్రహము నిర్మాణంపైన విచారణ. కమిషన్ టెండర్లు రద్దు. రుణమాఫీపై బ్యాంకర్లతో చర్చ. కేసీఆర్ కోరితే మేడిగడ్డ పర్యటన వాయిదా. మేడిగడ్డపై న్యాయ విచారణకు ఆదేశిస్తాం. జగ్గారెడ్డి దగ్గర ఎమ్మెల్యేల జాబితా ఉంటే చేరికలపై పార్టీ నిర్ణయిస్తుంది. అసెంబ్లీలో మీడియాతో Revanth chitchat. Hyderabad media point వద్ద మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్. కొండంత చెప్పి గోరంత, అంకెలు మార్చి ఆంక్షలు పెట్టేలా బడ్జెట్. రైతు బంధు, రుణమాఫీ, బోనస్ బోగాసే. హామీలు అమలుపై చేతులెత్తేశారు హరీష్. మహాలక్ష్మికి యాభై వేల కోట్లు ఇవ్వాలి. కేటీఆర్ పేర్లు మార్పు తప్ప కేటాయింపులు లేవు. కవిత. హైదరాబాద్. టీడీపీతో పొత్తుపై త్వరలో వెల్లడి. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు. అకాలీదళ్, లోక్దళ్తో చర్చలు. మిత్రపక్షాలను గౌరవించాం. కేంద్రం కేంద్రంలో ప్రతిపక్షానికి మళ్లీ అదే స్థానం. ప్రధాని మోదీ ఓబీసీ కాదనడం కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి తగదు. ఎన్నికల్లోపే సీఏఏ అమలు, మైనార్టీల వారసత్వానికి డోకా ఉండదు. ప్రతిపక్షాలే ప్రజలకు రెచ్చగొట్టాయి. కేంద్ర మంత్రి హోం అమిత్ షా వెల్లడి. న్యూఢిల్లీ. ఆకాంక్షలను నెరవేర్చాం.
తరాలు నిరీక్షించిన పనులను చేశాం. ఈ సామర్థ్యం, ధైర్యము అందరికీ రాదు. పదిహేడవ లోక్సభ చివరి భేటీలో మోదీ. ఆర్టికల్ మూడు వందల డెబ్బై, ట్రిపుల్ తలాక్ రద్దు, రామ మందిరము ప్రస్తావన. మోదీకి ఎదురేది? ఉత్తరాఖండ్లో అల్లర్లు, ఐదు వేల మందిపై కేసులు. చిరకాల ఆకాంక్షల్ని నెరవేర్చాం. కీలక సంస్కరణలతో దృఢమైన భారత్కు పునాది. పదిహేడవ లోక్సభ చివరి భేటీలో నరేంద్ర మోడీ. న్యూఢిల్లీ. అబుదాబిలో హిందూ మందిర ప్రతిష్టాపకు ప్రధాని మోదీ. పదమూడు, పద్నాలుగు తేదీలో పర్యటన. న్యూఢిల్లీ. బీజేపీ ఏడాది ఆదాయం రెండు పాయింట్ రెండు వేల మూడు వందల అరవై కోట్లు. న్యూఢిల్లీ. ఆపరేషన్ థియేటర్లో ప్రీ వెడ్డింగ్ షూట్. కర్ణాటకలోని చిత్రదుర్గలో డాక్టర్ సస్పెన్షన్. బెంగళూరు. హర్యానాలో ఏడు జిల్లాల్లో మూడు రోజులు మొబైల్ ఇంటర్నెట్ సేవలు రద్దు. న్యూఢిల్లీ. టీడీపీతో పొత్తుపై త్వరలో వెల్లడి అమిత్ షా. రాజ్యసభలో రగడ. కాంగ్రెస్ చీఫ్ ఖార్గేపై నిప్పులు చెరిగిన చైర్మన్ ధన్ఖడ్. న్యూఢిల్లీ. అది వారి సైద్ధాంతిక క్షీణత. జయంత్. న్యూఢిల్లీ. పంజాబ్లో ఆప్ ఒంటరిగానే పోటీ. న్యూఢిల్లీ. పాక్ ఎన్నికల్లో మాదే విజయం. షరీఫ్ మూర్ఖుడు. ఏఐ జనరేటెడ్ మీడియాలో ఇమ్రాన్ సందేశం. ప్రాపర్టీ షోలో పాల్గొన్న రేరా సభ్యుడు శ్రీనివాసరావు తదితరులు. బిల్డర్లు ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయాలి. టీఎస్ రేరా సభ్యుడు శ్రీనివాసరావు. హైదరాబాద్. మా తొలి హామీని అమలు చేసింది ఆర్టీసీనే. ఉచిత ప్రయాణ రద్దీని అధిగమించేందుకు ఒక వెయ్యి మూడు వందల బస్సులు. ఆదాయం తగ్గినప్పటికీ సంస్థకు నిధులు ఆపలేదు. బకాయిలు చెల్లింపులకు వందల ఎనభై కోట్లు విడుదల. సమ్మక్క సారక్క జాతరకు మహిళలకు ఉచిత బస్సులు. వంద కొత్త బస్సులు ప్రారంభంలో రేవంత్ రెడ్డి. హైదరాబాద్.
ఏసీబీకి చిక్కిన మరో అవినీతి అధికారి, యాభై వేలు లంచం తీసుకుంటూ దొరికిన Mahabubnagar municipal A E. Mahabubnagar news. ఐదు జిల్లాలకు అదనపు కలెక్టర్లు, భారీగా డిప్యూటీ కలెక్టర్లు బదిలీ. మల్టీజోన్ ఒకటి రెండు పరిధిలో తహసీల్దార్ల బదిలీలు. హైదరాబాద్. యాచకుడి గొంతు కోసి బావిలో తోసి డబ్బులు దోచుకునే యత్నంలో ఆటో డ్రైవర్ ఘాతుకం, యాచకుడి మృతి. మహబూబ్నగర్. రాజకీయాలకు అతీతంగా భారతరత్న ఇచ్చాం బీజేపీ. హైదరాబాద్. ఫుడ్ పాయిజన్తో ఇద్దరు కార్మికులు మృతి. పెద్దపల్లి. కాంగ్రెస్తో పొత్తు, ఎంపీ సీట్లు కోరుతాం చాడ. బి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా పదిహేడు మంది నియామకం. హైదరాబాద్. కాంగ్రెస్ పాలన మాటల గారడీ, బీసీలకు ఎనిమిది వేలు కోట్లేనా? కిషన్ రెడ్డి. హైదరాబాద్. ప్రజలకు ఆరోగ్య భద్రత, ఉస్మానియాకు కొత్త భవనం, వైద్యశాఖలో జాబ్ క్యాలెండర్, బడ్జెట్లో పదకొండు వేల ఐదు వందల కోట్లు. హైదరాబాద్. సంక్షేమ గ్యారంటీలు, చేయూత నాలుగు వేలు, గృహజ్యోతి ప్రతి కుటుంబానికి, ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, మహాలక్ష్మి మహిళకు, రైతు భరోసా ప్రతి ఏటా, యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు. గృహజ్యోతికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, తొలి విడతలో ముప్పై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మందికి రాయితీ, బడ్జెట్లో విద్యుత్ సబ్సిడీ పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు. హైదరాబాద్. ఉపాధికి ఉత్తంగా మూసి, బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయింపు, మూడు జోన్లుగా విభజన. ఏడేండ్లలో ఒక వెయ్యి మూడు వందల యాభై నాలుగు పాయింట్ డెబ్బై కోట్లు కేటాయించి తొమ్మిది పాయింట్ పన్నెండు కోట్లు విడుదల చేశారు. గత ప్రభుత్వం వ్యయ హయాంలో మూసి దుస్థితి. పంచాయతీరాజ్ శాఖకు ఎనిమిది వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు. హైదరాబాద్. మీ కాపలా కుక్కకు మా బూటు సాయి, బూటుతో సమాధానం చెబుతాడు.
మీరు రేవంత్నంటే మేము కేసీఆర్ను అంటాం. కేసీఆర్ కుటుంబానికి బీఆర్ఎస్ నేతకు జగ్గారెడ్డి హెచ్చరిక హైదరాబాద్. ఉత్తర తెలంగాణపై వివక్ష సరికాదు. మరో రాష్ట్ర డిమాండ్ రావచ్చు బీజేపీ ఎమ్మెల్యేలు. అభివృద్ధి లేమి వల్లే గతంలో నక్సలైట్లు సమస్య ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి హైదరాబాద్. సోనియా, ప్రియాంకతో సుబ్బరామిరెడ్డి భేటీ న్యూఢిల్లీ. కానిస్టేబుళ్ల నియామకంలో జీవో నలభై నాలుగును రద్దు చేయండి. సీఎంకు కాంగ్రెస్ ఎమ్మెల్యేల వినతి హైదరాబాద్. బదిలీలు, పోస్టింగ్ల అధికారాల వివరాలు ఇవ్వండి. అన్ని శాఖలకు సీఎస్ ఆదేశాలు హైదరాబాద్. యంత్ర నిర్మా నిర్మాతకు ఇరవై కోట్లు భూమి. హార్సీ హిల్స్ హిల్స్లో ఇవ్వాలని ఏపీ సీఎం నిర్ణయం. క్రీడా శిక్షణా కేంద్రం స్థలానికి టెండర్ పెట్టిన జగన్ అమరావతి. చిన్న కారు చిన్నబోయే గత ఏడాది సున్నా పాయింట్ మూడు శాతానికి పడిపోయిన మార్కెట్ వాటా. ఆధునిక ఫీచర్లపై ఆసక్తి. భారత్లోకి టెస్లా ప్రత్యర్థి విన్ ఫాస్ట్. త్వరలో మరిన్ని మరిన్ని జనరిక్ ఔషధాలు. అదరగొట్టిన అరబిందో ఫార్మా. విరాట్, శ్రేయస్ దూరం. జడేజా, సిరాజ్, రాహుల్ పునర పునరాగమనం. మిగిలిన మూడు టెస్టులకు భారత్ జట్టు. యువభారత్ సిక్సర్స్ కొట్టేనా? రాష్ట్రాన్ని నడుపుతున్నది ఓ క్రిమినల్. ఒక బ్యారేజ్లో లోపముంటే ప్రాజెక్టు మొత్తం ఫెయిల్ అయినట్టేనా? కాంగ్రెస్లోకి ఎవరైనా వెళ్ళాలి అను అనుకుంటే వాళ్ళ కర్మ కేటీఆర్ హైదరాబాద్. గ్రూప్ ఫోర్ ఫలితాల్లో కొమరం భీం జిల్లావాసి ఫస్ట్ ఆసిఫాబాద్. జూన్ నాలుగున ఐసెట్, మే ఇరవై మూడున EdCET Hyderabad. Veterinary assistant surgeon పోస్టుల తుది కీ విడుదల. భూ వివాదంలో రామనాయుడు కుటుంబానికి ఊరట. త్వరలో గ్రామ రెవెన్యూ సహాయకుల సహాయకులు పొంగులేటి.
గ్రామ రెవెన్యూ సహాయకులను నియమించే ఆలోచన చేస్తామని, అందుకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేశామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొందరికి పరిమితమైన రెవెన్యూ సేవలను సామాన్యుడి వరకు చేరవేసే దాకా దాకా తమ ప్రభుత్వము పటిష్ట చర్యలు చేపడుతుందన్నారు. రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేసే చేసే దిశగా ఇప్పటికే పలు చర్యలు చేపట్టామన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ధరణిపై ఒక కమిటీని నియమించామని, ఆ కమిటీ నివేదిక త్వరలో వస్తుందన్నారు. బీసీ గురుకుల పాఠశాలలో అనుమానాస్పద స్థితిలో ఇంటర్ విద్యార్థి మృతి. సూర్యాపేట గురుకులంలో బాలికలకు కామెర్లు. వికారాబాద్ పాఠశాలలో నలభై మంది విద్యార్థులకు అస్వస్థత. ఫిబ్రవరి రెండు నుంచి ఆరు వందల మందికి వైద్య పరీక్షలు. కొందరికి విషజ్వరాలు. అపరిశుభ్రమే కారణం. అపరిశుభ్రంగా మరుగుదొడ్లు. మిగతా పిల్లలు ఇండ్లకు. వికారాబాద్. అపరూ అపూర్వ సహోదరులు అవినీతి కథ. శివబాలకృష్ణ శాసించాడు, శివ నవీన్ కుమార్ పాటించాడు. అన్న చెప్పిందే చేశానన్న నవీన్. ఏసీబీ ప్రశ్నలకు అదే సమాధానం. ప్రత్యామ్నాయ మార్గాలపై అధికారుల దృష్టి. ప్రభుత్వానికి చేరిన ప్రాథమిక నివేదిక. హైదరాబాద్. రామరాజ్యం కావల్లా, రాక్షసుల రాజ్యం కావల్లా? కాంగ్రెస్ గెలిస్తే రామమందిరం స్థానంలో బాబ్రీ మసీద్ కడతారు. నాకు రాముడు, మోదీ అండగా ఉన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ల పక్షాన రజాకార్ల పార్టీ రాక్షసులు ఉన్నారు. నేను చనిపోవాలని కేసీఆర్ తాంత్రిక పూజలు చేశారు. పదిహేడు ఎంపీ స్థానాలు మావే. బండి సంజయ్. జగిత్యాల. జగిత్యాల జిల్లా మేడిపల్లిలో మాట్లాడుతున్న బండి సంజయ్ పాదయాత్ర. ప్రశ్నిస్తే కేసుల, మాపై తప్పుడు కుట్ర కేసులు ఆపండి. కేంద్రానికి పలు ప్రజా సంఘాల డిమాండ్. హైదరాబాద్. బయోపిక్ కథ బాలీవుడ్కు కలిసొచ్చేనా? చిత్రంలో అక్షయ్ కుమార్, అనిల్ కపూర్. ఇది ఈనాటి న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. Thank you, thank you very much everybody.